INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం వన్ టౌన్ సీఐగా శ్రీనివాస్ బాధ్యతలు చేపట్టారు. వన్ టౌన్ లో ఉదయం ప్రస్తుతం ఉన్న సీఐ డాక్టర్ వెంకట్రావు నుంచి ఛార్జ్ తీసుకున్న కొత్త సీఐ శ్రీనివాస్ వెంటనే జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ను కలిశారు. అనంతరం సాయంత్రం జరిమానాలపై పడ్డారు. నగరంలోని ఐనాక్స్ సమీపంలో సత్య కాలేజ్ వద్ద ఒక్కసారిగా దాదాపు 20 మందిని ఆపి కొత్త సీఐ శ్రీనివాస్ వాళ్ళ వద్ద ఏ విధమైన ధృవపత్రాలు లేకపోవడంతో ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున ఫైన్లు వేసి నగరానికి కొత్త సీఐ ఛార్జ్ తీసుకుంటే ఇలా ఉంటుందని చూపించారు ఇన్స్పెక్టర్ శ్రీనివాస్.
డీటెయిల్ ఉందా?
అది
పడాల శివకుమార్ నీదేనా ఫోటో? ఇదేనా? ఈ ఫోటో దీని ఫోటో తేడా ఉంది కదా.
రాగానే పడ్డారా? రాగానే పడ్డారా?
వెహికల్ చెకింగ్ చేయాలి కదండి. ఏమండి హెల్మెట్ లేదు, పెట్టుకోవాలి హెల్మెట్, అర్థమైందా? 100 రూపాయలు ఈసారికి మాత్రం 100 రూపాయలు వేస్తున్నాం. నెక్స్ట్ టైం ఇలా ఉండదు, బండి సీజ్ చేసేస్తాం. వెళ్ళిపో వెళ్ళిపో, బండి తీసుకుని వెళ్ళిపో. నెక్స్ట్ ఎవరో హెల్మెట్, నీకు లైసెన్స్ లేదు, ఓకే బండి దగ్గర నుంచోరా,
మీ బండి ఉందా?
బండి దగ్గర ఉంది, బండి దగ్గర ఉండి వస్తారు. లోపల పెట్టేసుకోండి, అలాగా రికార్డులు తీసుకోండి. బాబు ఇది ఇన్సూరెన్స్ కూడా ఎక్స్పైర్ అయింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.